దేవుని వాక్యం చెబుతుంది, నీ పాపం నిన్నేం చేద్ది చెప్పండి? పట్టుకుంటుంది. పాపను కూడా గుణం అది. కొన్ని సంవత్సరాలు గడవని నీ ప్రవర్తన నిన్ను పట్టిస్తుంది, నీ పాపం నిన్ను పట్టుకుంటుంది. అది పట్టుకొని నిన్ను ఈడ్చుకొని కటకటలోకి లాక్కెళ్ళక మునిపే, నీ జీవితాన్ని రోగాలు పాలు చేయక మునిపే, నీ జీవితాన్ని కన్నీటి కడగళ్ళ మధ్యలో వదలక మునిపే, నేను అంటాను, దేవుని పాదాలు పట్టుకొని ఏడిస్తే ఎంత బాగుంటుంది. దావీదులాగా బుద్ధిహీనమైన ఆలోచన మనం చేయకూడదు. బెత్షెబాతో చేసిన పొరపాటు కప్పెట్టడానికి యూరియను చంపించేశాడు. చేసిందే పొరపాటు, మళ్ళీ ఇంకో పొరపాటు. ఒక చిన్న పొరపాటులో చిక్కుకుంటే ఒకదాని తర్వాత ఒకటి పొరపాటు చేస్తానే వస్తాం. ఆ చిన్న పొరపాటు ఒప్పుకున్నాం అనుకోండి, దాని నుంచి బయటికి రాగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒప్పుకుంటే ఖచ్చితంగా బయటకు వచ్చేస్తాం. దేవుడు విడుదలిస్తాడు. ఒప్పుకోకుండా కప్పుకుంటానే వస్తే నేనంట, ఒప్పు తప్పు కప్పు అది నిప్పు. తప్పు ఒప్పుకో అది నీకు మెప్పు. తప్పును కప్పుకున్నావా అది నిప్పే, కాలిపోతావు. తప్పును ఒప్పుకున్నావా అది మెప్పే, దేవుణ్ణి నీతిగా ఎంచుతాడు. ఒక మాట చివరిగా చూడండి, సామెతల పుస్తకం ఫైనల్ వర్డ్, 6వ అధ్యాయం. 6వ అధ్యాయం నా మనసును భలే తడుతున్న మాట ఇది. 6వ అధ్యాయం అందరూ చూడాలి. 32వ వచనం.
జారత్వము జరిగించువాడు.
30వ వచనం చదువుదాం. దొంగ ఆకలిగొని ప్రాణరక్షణ కొరకు దొంగిలిన ఎడల ఎవరును వాణ్ణి తిరస్కరింపరు కదా. వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలెను, తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలెను. జారత్వం జరిగించువాడు కేవలం బుద్ధిశూన్యుడు, ఆ కార్యము చేయవాడు స్వనాశనమునే కోరువాడు. వాడు దెబ్బలకు అవమానానికి పాత్రుడు. వానికి అపకీర్తి ఎన్నటికీ తొలగిపోదు. 26వ వచనం, వేశ్యా సాంగత్యం చేయువానికి రొట్టె తునక మాత్రమే మిగులుండును, మగ నాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును. ఒకడు తన ఒడిలో అగ్గిని ఉంచుకొని ఎడల వాని వస్త్రములు కాలకుండునా? ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకుండునా? తన పొరుగు వాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమవును, ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొన్నాడు.
ఎంత స్పష్టంగా ఉందండి, ఎంత స్పష్టంగా చెప్పాడు దేవుడు. తన పొరుగు వారి భార్యను కూడివాడు ఆ ప్రకారమే నాశనం అవుతాడు. ఏ ప్రకారంగా? అగ్నిలో అగ్ని తీసుకొచ్చి నీ వస్త్రాలు పెట్టి కాలకుంటుందా? నిప్పులను నడితే నీ పాదాలు కమలకుంటాయా? ఖచ్చితంగా కమలుతాయి. తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే, తన పొరుగువాని భర్తను కూడు వారు ఆ ప్రకారమే నాశనం అవుతారు. ఆమెను అతను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు. నిర్గమ 20 అధ్యాయం, త్వరితంగా నిర్గమ 20 అధ్యాయం. నా మాటలు కాదు, దేవుని చట్టంలో రాయబడిన మాటలు ఇవి. కాన్స్టిట్యూషన్ లాలో కాదు, మోషే లాలో చెప్పబడిన విషయాలు ఇవి. 20 అధ్యాయం భలే ఆశ్చర్యం కలిగించింది ఆ మాట నాకు. కొత్తలో ఆ బైబిల్ చదివేటప్పుడు నాకు భలే విచిత్రం అనిపించింది. 20 అధ్యాయం 17 వచనం,
నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు.
నీ పొరుగు వాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగు వాని భార్యనైనను దాసునైనను అతని దాసినైనను అతని యొద్దనైనా అతని గాడిదనైనను నీ పొరుగు వాని తగు దేనిని ఆశింపకూడదు అని చెప్పాను.
నీ పొరుగువాని భార్య
ఈ మాట చదివినప్పుడు నేను అనుకున్నా, అరే పొరుగు వాని భార్య ఎవరు కోరుతారు, ఆల్రెడీ పెళ్ళి అయింది, తనకు భర్త ఉన్నాడు. నాకు అది కొంచెం హాస్యాస్పదంగా అనిపించింది. కానీ దేవుడు జగాన్ని ఎరిగినవాడు, భవిష్యత్తుని ఎరిగినవాడు, మనుషులు ఎలా వైపరీత్యంగా మారుతారో దేవుడు తెలుసు కనుక నీ పొరుగు వారిని భార్యను ఆశించొద్దు. చదువు ఎక్కువైన తర్వాత సంస్కారం పోయింది, నాకు అర్థం కాలే. బెంగళూరులో టాప్ 10 జాబ్ చేస్తున్న కాలనీస్లో వీకెండ్స్ వచ్చేపాటికి ఇతగాడి భార్యతో అతగాడు, అత్తగాడి భార్యతో ఇతగాడు షికారులు చేస్తారంట. వాళ్ళు కడుపు కన్నం తింటున్నారా, బిర్యానీ తింటున్నారా? చదువుకున్నాడు, నెలకు వచ్చి 3 లక్షలు, 3 లక్షలు అండి, 3 లక్షలు శాలరీ, 10 లక్షల శాలరీ. ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నారు? మనిషికి డబ్బు రాగానే లేనిపోని అహంకారం, లెక్కలేనితనం. జాగ్రత్త, డొక్కసించి డోలు కట్టే దేవుడు ఉన్నాడు. నీ బతుకు కుక్కలు చింపిన ఎస్త్రాగ్గా మారిపోద్ది. అలా ఉండకూడదని దేవుడు కోరుతున్నాడు. ఈ లైవ్లో వినే వాళ్ళతో కూడా చెప్తున్నాను, దేవుని వాక్యం నమ్ము, దేవుని వాక్యం అంగీకరించు, జీవితాన్ని కట్టుకో, నీ బ్రతుకులు ఆశీర్వాదకరమవుతాయి. ఈ చివరి దినాల్లో మనం ఒక రోల్ మోడల్గా మారాలి. పొరుగు వారి భార్యను ఆశించొద్దు, పొరుగు వారి భర్తను ఆశించొద్దు. నిష్ట కలిగి నిబంధనలో బ్రతుకో. నిబంధన మీరి తిరుగుతున్న జనాల మధ్యలో మనం ఉన్నాం. వాళ్ళ జీవితాల్లో నెమ్మది లేకుండా, ఆరోగ్యం లేకుండా, లేనిపోని కష్టాలు తెచ్చుకొని నెత్తి నోరు కొట్టుకున్న వాళ్ళు మన జీవితంతో చూడగానే, ఓహో కుటుంబం అంటే ఎట్లా ఉండాలిరా అన్న గమనానికి వచ్చే జీవితం దేవునికి మహిమార్థమైన జీవితం. అట్టి జ్ఞానం దేవుడిచ్చునుగాక. మోకరించిన ప్రార్థన చేద్దాం.